నమస్తే, welcome to jet news. బులెటిన్లో ఇక డీటెయిల్స్ చూస్తే, అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలంలోని గిన్నెలకోట గ్రామానికి బీటీ రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ గిరిజనులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా పంచాయతీ సూపర్వైజర్ మాజీ సర్పంచ్ రామన్న పడాల్ మాట్లాడుతూ, గుత్తేదారు ఏడాది క్రితం లండూరు జంక్షన్ నుంచి బూసిపుట్టు వరకు ఎనిమిది కిలోమీటర్ల బీటీ రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభించి మట్టి తవ్వి అర్ధాంతరంగా వదిలేశారని తెలిపారు. ఇక దీంతో వర్షాలకు రహదారి పూర్తిగా బురదమయమై వాహన చోదులకు వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ రహదారి నిర్మాణం చేపట్టాలని ఉన్నతాధికారులకు, గుత్తేదారులకు అనేకసార్లు విన్నవించినా పట్టించుకోలేదని గిరిజనులు ఆరోపించారు. ఈ దారి గుండా వివిధ శాఖల ఉద్యోగులు, గిరిజనులు, అలాగే పిట్టలపుర జలపాతాన్ని సందర్శించే పర్యాటకులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారని వివరించారు. ఇప్పటికైనా అధికారులు, కూటమి ప్రభుత్వం స్పందించి రోడ్డు నిర్మాణం పూర్తి చేయకపోతే మండల హెడ్ క్వార్టర్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ పరిధిలోని అన్ని గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
రోడ్ నిర్మించాలి.
గిన్నెలకోట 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 గిన్నెలకోట
రోడ్ నిర్మించాలి. రోడ్ నిర్మించాలి. రోడ్ నిర్మించాలి. రోడ్ నిర్మించాలి. గిన్నెలకోట గిన్నెలకోట గిన్నెలకోట.
రోడ్ నిర్మించాలి. జిల్లా పెదబయలు మండలం గిన్నెలకోట గిన్నెలకోట పంచాయతీ లండూరు జంక్షన్ నుంచి మాకు బూస్పుట్టు వరకు రహదారులు ఈ విధంగా ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుచున్నాము. అలాగే గతంలో సంవత్సరంన్నర సంవత్సరం సంవత్సరం సంవత్సరంన్నర నడుస్తున్న రోడ్డు పరిస్థితి ఈ విధంగానే ఉందని మేము అధికారులను తెలియజేస్తున్నాం సార్.
అల్లూరు జిల్లా పెదబయలు మండలం గిన్నెలకోట పంచాయతీ పరిధిలో గల మెయిన్ రోడ్డు లండూరు జంక్షన్ నుంచి బూసిపూడి వరకు మరి తరతరాల నుంచి మేము ఈ మట్టి రోడ్డు నుంచే మరి చాలా ఇబ్బందులు పడు నడుస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం దృష్టికి ఎన్ని దరఖాస్తులు పెట్టినప్పుడు ఇంతవరకు దానికి నామమాత్రంగానే స్పందిస్తున్నారు కానీ ఇంతవరకు దీని కార్యరూపం దాల్చలేదు. కాబట్టి ఈసారి ప్రభుత్వాన్ని స్పందించి ఈ రోడ్డు త్వరగా నిర్మించాలని కోరుతున్నాం. అలాగే ఈ రోడ్డు ఈ బాగా అవుతే ఒక ఈ ఆంధ్రప్రదేశ్ కాకుండా ఒరిస్సా రాష్ట్రానికి కూడా ఇది ముఖ్యమైన రోడ్డు. అలాగే ఇక్కడ టూరిజం ప్లేస్ ఉన్నాయి, మరి ఇనుపతేగుల్లో వాటర్ ఫాల్స్ ఉన్నాయి, అలాగే తారాబు పిట్టలబోరులో అక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నాయి. చాలా జనాలు వస్తూ ఈ రోడ్లో మరి బురద వలన చాలా జనాలు ఎంతో శ్రద్ధతో వస్తూ ఇటు చేరేటప్పుడు దుఃఖం తెలుస్తున్నారు. ఎందుకంటే రోడ్డు బాగాలేని వల్ల అక్కడ మరి జారుతూ పడిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి దీన్ని స్పందించి గవర్నమెంట్ వారు తక్షణమే ఈ రోడ్డు మరి తార్ రోడ్డుగా మరి గవర్నమెంట్ వారు చేయాలని కోరుతున్నాం. ఇది చాలా మరి ఇబ్బందికరమైన రోడ్డు. ఇలాంటి దగ్గర అధికారులు కానీ ఆయా గవర్నమెంట్ వారు కానీ సిబ్బంది కూడా పనిచేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి.
కాబట్టి ఈ యొక్క మారుమూల ప్రజలే కాకుండా ఇక్కడ పనిచేసే సిబ్బంది, టీచర్స్ అయితేనేమి, మరి హెల్త్ డిపార్ట్మెంట్ అయితేనేమి, రకరకాల డిపార్ట్మెంట్ అందరూ కూడా ఇక్కడ ఈ యొక్క ఈ గిన్నెలు కూడా పంచాయతీలో డ్యూటీ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దీన్ని స్పందించి గవర్నమెంట్ తక్షణమే ఈ రోడ్డు నిర్మించాలని కోరుతున్నాం. మరి ఏమాత్రం దీన్ని జాప్యం చేసినా మేము మరి ఈ రోడ్డు కానీ శాంక్షన్కి ఇవ్వకపోతే మేము ఈ యొక్క పంచాయతీలు అందరూ కూడా మేము ఏదో ఒక రోజు మరి కలెక్టర్ దగ్గర వచ్చి మేము కూర్చుంటాం. దానికి మేము వెనక తగ్గేది లేదు. కాబట్టి దీన్ని స్పందించి వెంటనే మాకు రోడ్డు శాంక్షన్ చేయాలని కోరుతూ మరి గవర్నమెంట్ వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.